Hi, hello and welcome to Sravana health tips. Sri multi speciality hospital doctor chest physician Srinivas గారితో ఉన్నాము. ఆయన అడిగి ఈ సీజన్లో వచ్చే వ్యాధుల గురించి, వాటి నివారణ గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్ శ్రీనివాస్ గారు.
హలో అండి, నమస్కారం. నేను doctor T Srinivas, pulmonologist, Sri multi speciality clinic, Vengalrao Nagar, Hyderabad. ఈరోజు శ్రవణ health tips ఛానల్ ద్వారా మనం సీజనల్ వ్యాధుల్లో ప్రబలేటువంటి వ్యాధుల గురించి తెలుసుకోబోతున్నాం.
వర్షాకాలం వచ్చేసింది, భయంకరమైన దోమలు వస్తూ ఉంటాయి. ఈ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి వ్యాధులు వస్తూ ఉంటాయి సార్?
రైట్, ఆ సీజనల్ వ్యాధులను మనం మనం ముందుగా విభజించుకున్నట్లయితే మనం వాడేటువంటి ఆహారం కలుషితమైన, తాగే నీరు శుద్ధి లేకపోయినా కలుషితమైనటువంటి నీరు, ఈ రెండింటి వల్ల మోస్ట్ కామన్గా మనం సీజనల్ వ్యాధులు చూస్తూ ఉంటాం. వాటిలో వచ్చే కేటగిరీలో ముఖ్యంగా మనం దోమకాటుకు గురైనట్టు గురైనప్పుడు వాటి నుంచి వచ్చేటువంటి డిసీజెస్ లైక్ మీరు చూసినట్టయితే డెంగ్యూ ఫీవర్ కానివ్వండి, లేదా మా మలేరియా ఫీవర్ కానివ్వండి, లేదా ఆహార కలుషితం, నీటి కలుషితంతో వచ్చేటువంటి టైఫాయిడ్ లేదా దాన్ని ఎంటరిక్ ఫీవర్ అని కూడా అంటాం. ఇవి మోస్ట్ కామన్గా చూస్తూ ఉంటాం.
సార్ సీజనల్గా వచ్చే వ్యాధులు లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
సో లక్షణాలు మీరు గమనించినట్టయితే మనము ముందుగా చెప్పిన ప్రశ్నకు టైఫాయిడ్ ఫీవర్ కానివ్వండి, మలేరియా ఫీవర్ కానివ్వండి, లేదా డెంగ్యూ ఫీవర్ కానివ్వండి, మోస్ట్ కామన్గా జ్వరం జ్వరం తర్వాత చలి, కొంతమందికి వాంతులు రావడం, విరోచనాలు రావడం, ఇవి ముఖ్యంగా లక్షణాలు ఉంటాయి. సో ఇది డెంగ్యూ అయితే ముఖ్యంగా ఉదయం కుట్టే దోమ నుంచి వ్యాప్తిస్తుంది. మలేరియా మీరు చూసినట్టయితే రాత్రి కుట్టే దోమ వల్ల వస్తుంది. సో టైఫాయిడ్ ఇవి మనకు ఒక బ్యాక్టీరియా వల్ల సంక్రమిస్తుంది. సో టైఫాయిడ్లో చూసినట్టయితే వాంతులు, విరోచనాలు మనం సహజంగా చూస్తూ ఉంటాం. అండ్ మిగతా ఎలిమెంట్స్ లైక్ బాడీ పెయిన్స్ కానివ్వండి, జలుబు కానివ్వండి, ఇలాంటివి ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు వెంటనే అశ్రద్ధ చేయకుండా దగ్గర ఉన్నటువంటి వైద్యుని సంప్రదించి వెంటనే వాటికి పరిష్కారం చేయించుకోగలరు.
సార్ వైరల్ ఫీవర్ లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
సి డెంగ్యూ ఫీవర్ అనేది కూడా వచ్చేది మనకు వైరస్ నుంచి వస్తుంది. సో వైరల్ ఫీవర్ లక్షణాలు ముందుగా ప్రోడ్రోమల్ స్టేజ్ అంటే ఇనిషియల్ స్టేజ్లో చూసినట్టయితే కాస్త జలుబు కానివ్వండి, హెడ్ఏక్ కానివ్వండి, కాస్త బాడీ పెయిన్స్, ఆ ఫీవర్ కూడా ఒక్క రోజు నుంచి మూడు రోజుల మధ్యలో ఫీవర్ ఉంటుంది. కొంతమందిలో తీవ్రత ఎక్కువైనప్పుడు ర్యాషెస్ కానివ్వండి, పళ్ళ జిగుళ్ళ నుంచి రక్తం కానివ్వండి, లేదా మలమూత్ర నుంచి కాస్త బ్లీడింగ్ రావడం కానివ్వండి, ఇవన్నీ కనిపిస్తుంటాయి. ఇలాంటి లక్షణాల్ని ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా వెంటనే దగ్గరున్నటువంటి వైద్యశాలను సంప్రదిస్తే మంచిది.
సార్ వైరల్ ఫీవర్ వస్తే ఇంటిల్లపాది అందరూకి వస్తుంది అంటారు, అది నిజంగా వంటి వ్యాధా లేకపోతే దేనివల్ల వస్తుంది సార్?
రైట్. సో అంటువ్యాధి అని చెప్పాలంటే ఇప్పుడు ఒకరి నుంచి కరిచిన దోమ మరి ఇంకొకరిని కరిచినప్పుడు అది అక్కడ వ్యాప్తి చెందే ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. సో దోమల బారిన పడకుండా వాటి నుంచి జాగ్రత్త పడడం. సో సాయంత్రం లేదా ఉదయం మనం మస్కిటోస్కి నుంచి కాపాడుకోవడానికి మస్కిటో మెష్లు, దోమతెరలు వాడుకోవడం, లేదా మస్కిటో రెపెలెంట్స్ కూడా ఈ రోజుల్లో మార్కెట్లో మనం చాలా చూస్తున్నాం.
అవును సార్.
సో సో ఆ మస్కిటో రెపెలెంట్స్ కూడా వాడుకోవచ్చు.
సార్, అంటే ఇది మిథ్య అంటారా, ఒకరి నుంచి ఒకరికి వస్తుంది అనేది, వాళ్ళు వాడిన వస్తువులు వాడితే?
అంటే మిత్ అని చెప్పలేమండి, ఇది అశ్రద్ధ అజాగ్రత్త వల్ల వచ్చేటువంటి ప్రమాదం అని చెప్పుకోవచ్చు.
ఓకే. దోమల వల్ల అంటువ్యాధులు వస్తున్నవి అండ్ జ్వరం వస్తుంది కదా సార్. ఈ దోమలు తగ్గించడం కోసం చాలామంది కాయిల్స్ వాడుతూ ఉంటాం, రకరకాల మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి.
ఎస్ ఎస్
ఇవన్నీ వాడటం వల్ల ఏమైనా ప్రమాదం ఉంటుందా సార్?
తప్పకుండా అండి, మంచి పాయింట్ అడిగారు. దోమల మందులు అనేది మనం ఇంట్లో వాడకుండా ఉంటే మంచిది. రెపెలెంట్స్ మట్టుకు మనం వాడుకుంటే పెద్ద ప్రాబ్లం ఉండదు. అవి చాలా మట్టుకు ఆర్గానిక్ రెపెలెంట్సే ఉంటున్నాయి ఈరోజు మార్కెట్లో. కానీ మీరు చూసినట్టయితే కాయిల్స్ కానివ్వండి లేదా అగరబత్తులు కానివ్వండి, ఇవి వాడడం వల్ల అది కాస్త పొగను ఉత్పత్తి చేస్తాయి.
ఓకే.
సో ఆ ఏవైనా రెస్పిరేటరీ శ్వాసకోశ సంబంధాలతో ఇబ్బంది పడేవారు ఈ పొగ బారిన పడినప్పుడు అవి వాటిని ఎగ్జాజర్బేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
అవును సార్.
సో వీలైనంత వరకు వీటిని ఇంటి బయట కానివ్వండి, లేదా మీరు గవర్నమెంట్ ప్రభుత్వం చేసేటువంటి ఫ్యూమిగేషన్ కార్యక్రమాల్లో పాల్గొని మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవడం, సో వీలైనంత వరకు నిలువ నీరు ఉండకుండా చూసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం.
జ్వరం వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఆరోగ్యమైన కరమైన ఆహారం తీసుకోవాలి సార్?
అవునండి, ముందుగా ఇది వైరల్ ఫీవరా లేకపోతే మలేరియానా అనేది ఫస్ట్ నిర్ధారణకు రావాలి. దానికి సరిపడా పరీక్షలు మనకు ఎటువంటి ల్యాబొరేటరీకి పోయినా, ఎక్కడ హాస్పిటల్ పోయినా మీకు ఆ పరీక్షలో తేలిపోతుంది. సో ఆహారం విషయానికి వచ్చినప్పుడు మనం ఇంట్లో వండుకునేటువంటి వేడి వేడి ఆహారం ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే.
బాగా వేపుడు కానివ్వండి లేదా ఎక్కువ మోతాదులో నాన్ వెజ్ కానివ్వండి, జ్వరం ఉన్న టైంలో అవాయిడ్ చేస్తే మంచిది. తగినంత వరకు సరిపడా నీరు, అంటే బాడీని ఎంత హైడ్రేటెడ్ పెట్టుకుంటే అంత మంచిది.
డెంగ్యూ లక్షణాలు ఎలా ఉంటాయి సార్? ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా వస్తూ ఉంటుంది అంటారు. డెంగ్యూ వస్తే చాలా ప్రాబ్లం, ప్లేట్లెట్స్ పడిపోయాయి, అవి ఎక్కించాలని చెప్పి చాలామంది.
అవునండి, ఆ ప్లేట్లెట్స్ అనే మాటల మాటకు వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ ఏ జ్వరం వచ్చినా కూడా పడిపోతాయండి. సో అది కేవలం డెంగ్యూలోనే పడిపోతుంది అనేది ఏం పెద్ద హాల్ మార్క్ కాదు. ఒకవేళ ప్లేట్లెట్స్ మరీ ఎక్కువగా పడిపోతున్నాయి, ముందుగా మనం మాట్లాడుకున్న దాంట్లో ఒళ్ళంతా ఎర్రటి దద్దులు రావడం కానివ్వండి, లేదా జ్వరం నూట ఒకటి నూట రెండు కంటే ఎక్కువ ఉండడం, జ్వరం మాత్రలు వేసుకున్నా కూడా జ్వరం అదుపులోకి రాకపోవడం, ఇలాంటి లక్షణాలు కనిపిస్తే మనం వెంటనే దగ్గర ఉన్నటువంటి వైద్యుడిని సలహా తీసుకోవడం మంచిది.
సార్, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, బాగా చల్లగా ఉంటుంది, పొద్దున్నే చాలామందికి దగ్గు అవన్నీ వస్తుంటాయి. ఇలాంటి ఇంకేమైనా వ్యాధులు ఏమైనా వస్తుంటాయి సార్?
వస్తుంటాయండి తప్పకుండా. ఇది ఋతుపవనాలు కాబట్టి ఋతుపవనాల్లో ఉంచే సీజనల్ డిసీజ్ కామన్గా మనం చెప్పుకున్నాం. ఇంకా కొన్ని చూసినట్టయితే సో వాతావరణంలో తేమ శాతం కూడా ఎక్కువ ఉంటుంది. సో స్కిన్ డిసీజెస్ బారిన పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో కానివ్వండి, స్కూల్ పిల్లల్లో కానివ్వండి, హాస్టల్లో ఉండే పిల్లల్లో కానివ్వండి, ఎప్పుడైతే వాళ్ళు వేసుకున్న బట్టలు పూర్తిగా ఏమంటారు పొడిగా ఉండకుండా ఎక్కువగా తడిగా ఉంటాయి. సో ఆ తడి బట్టలు వేసుకున్నప్పుడు దాని నుంచి వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, స్కేబీస్ కావచ్చు, ఎక్కువగా చిన్నపిల్లలు చూస్తూ ఉంటాం. సో అలాంటి ప్రమాదాలు కాకుండా బట్టలు సరిగా ఎండలో ఆరబెట్టేసి పొడి బట్టలు వేసుకోవడం మంచిది. సో అలాగే శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు కూడా ఉంటాయి. కొన్ని ఇన్ఫ్లుయెంజా నుంచి వచ్చేటువంటి దగ్గు, జలుబు ఇవి కామన్గా కూడా పిల్లల్లో అండ్ మోస్ట్ ఆఫ్ ఎల్డర్లీ డెబ్బై పైన సంవత్సరాలు ఉండే వృద్ధుల్లో కూడా చూస్తాం. అండ్ మిగతా శ్వాసకోశ సంబంధించిన వ్యాధుల్లో కొన్ని కొన్నిసార్లు ఆస్తమా, సిఓపిడి ఇవి ఎగ్జాజర్బేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వాటిని మనం ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్లో తమ తమ స్పెషలిస్ట్ డాక్టర్స్ను చూపించుకోవడం మంచిది.
ఇప్పుడు మలేరియా ఇవి వస్తున్నాయి కదా సార్, డెంగ్యూ, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రాకుండా పరిసర ప్రాంతాల్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రైట్, మనము మీరు స్కూల్లో చదువుకున్న రోజుల్లో కూడా చూసుంటారు, పరిశుభ్రత గురించి చాలామంది చెప్తూ ఉంటారు. అండ్ శ్రమదానం ఇలాంటివి ఎన్నో మనం కార్యక్రమాలు చేసాం.
Yeah
సో ఇలాంటి ప్రోగ్రామ్స్ మీ మీ సొసైటీస్లో కానివ్వండి, మీ మీ గ్రామాల్లో కానివ్వండి, ఎక్కడున్నా కూడా దాంట్లో మనం వాలంటీర్గా మనం స్వ వెళ్ళి అక్కడ దానిపై అవగాహన కల్పించడం, కొన్ని అవేర్నెస్ క్యాంప్స్ ఇప్పుడు మీ ఛానల్స్ ద్వారా కానివ్వండి, లేదా ఏదైనా ఎన్జిఓస్ ద్వారా కానివ్వండి, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా కానివ్వండి, వీటిపై అవగాహన కల్పించడం ఒకటి.
right right
తర్వాత వర్షాకాలంలో ముందుగా మన ఇంటిపై కప్పుల పైన కానివ్వండి, చుట్టుపక్కల కానివ్వండి, మనం చూస్తూ ఉంటాం కొబ్బరి బొండాలు తాగి పడేయడం, టైర్లు పడేయడం, సో ఇవి పూల తొట్టీలు ఉండడం, వీటిలో వర్షపు నీళ్ళు నిల్వగా ఉంటుంది. సో ఈ వర్షపు నీళ్ళు నిల్వగా ఉన్నప్పుడు దోమ వాటిలో బ్రీడ్ అవుతుంది. సో ఆ లార్వా అక్కడ నుంచి బ్రీడ్ అయ్యి దోమగా మారి అక్కడ నుంచి వ్యాప్తి. సో ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నిల్వ నీటి నిల్వను తీసేసేయాలి. అంతా డ్రై, ఒక ప్రతి వారంలో ఫ్రైడేని డ్రైడేగా మనం చేస్తూ ఉంటాం. సో ఈ జాగ్రత్తలు మనం తీసుకుంటే ఈ వ్యాధులకు మనం చాలా దూరంగా ఉంటాం.
Thank you sir, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చి మా ప్రేక్షకులకి ఉన్న క్వశ్చన్స్కి మీరు సమాధానం ఇచ్చినందుకు thank you sir, చాలా thank you.
Thank you అండి, thank you. And please subscribe and like Sravana Health Tips channel for further updates. Thank you.
ఈ సీజనల్ వ్యాధుల గురించి మనకి సార్ శ్రీనివాస్ గారు ఎంత వివరంగా వివరించారో, మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. Thank you.